congress party పాలనకు సంబంధించినంత వరకు ఇప్పటివరకు జరిగిన పరిణామాలను ఎట్లా చూస్తారు?
congress రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా వచ్చిన వెంటనే, అంటే ప్రమాణ స్వీకారం చేసే రోజే ప్రజలకు ఓ సందేశం ఇవ్వటం జరిగింది. ఇది రాజరిక పరిపాలన కాదు, ప్రజా పరిపాలన. ప్రజలతో ఎన్నికై వచ్చిన వాళ్ళు ప్రజల కోసం పనిచేయాలనే ఉద్దేశంతో ప్రజాపాలనలో ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారాన్ని వారు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడే ఆ రకంగా వెనక ఫ్లెక్సీ పెట్టి ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. అంతేకాకుండా ఇనప కంచె ఏదైతే ముఖ్యమంత్రి kcr గారి ఇంటి దగ్గర ఉందో దాన్ని జేసీబీలు పెట్టి తీసేసి ఈ ప్రజలకి ముఖ్యమంత్రులకి మంత్రులకి మధ్యలో ఇనుప కంచెలు లాంటివి పెట్టి పరిపాలన చేయటం రాజరిక వ్యవస్థకు చిహ్నాలు కాబట్టి వాటిని తీసేస్తున్నామని చూపించారు. అంతేకాకుండా దాని తరువాత సెక్రటేరియట్లో మంత్రులు ముఖ్యమంత్రి దగ్గరికి తండోపతండాలుగా ప్రజలు వారి సమస్యల గురించి మాట్లాడుకునేటటువంటి అవకాశాన్ని కల్పించారు. అది కాకుండా ఇంతకుముందు ఉన్నటువంటి ప్రగతి భవన్ అనే పేరుతో ఉన్న kcr నివసించినటువంటి దానికి ప్రజాభవన్ అని పేరు పెట్టి దాంట్లో ఒక ఐఏఎస్ అధికారిని, ఒక రాజకీయ నాయకుడిని ఇన్ఛార్జిగా పెట్టి ప్రజలు వాళ్ళ సమస్యల్ని వారానికి 2 రోజులు అక్కడ అప్లికేషన్లు తీసుకునేటటువంటి అవకాశం, వారికి ఆ సమస్యల పరిష్కారం మీద ఆ ఎవరైతే అప్లికేషన్లు ఇచ్చారో వాళ్ళకి ఒక మెసేజ్ ఫోన్ ద్వారా పంపించి వారు ఎక్కడ మాట్లాడాలనే విషయాన్ని కూడా తెలియజేయటం జరిగింది. ఇది మొట్టమొదటి ప్రజాస్వామ్య పరిపాలనని రాష్ట్రంలో ఏర్పాటు చేయాలనేటటువంటి ఆలోచన చేశారు.